హైదరాబాద్కి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే బీబీ నగర్ నుంచి వెళ్ళి కేవలం పది కిలోమీటర్ దూరంలో మనకు సైట్ వచ్చేసి మూడు ఎకరాల్లో ఉందండి. ఇందులో ఇది టోటల్గా మొత్తం పద్నాలుగు ఎకరాల ల్యాండ్. ఇందులోకి వెళ్ళి మనకు ఒక మూడు మూడు ఎకరాలు సేల్కుంది. ఇందులో వచ్చేసి టెన్ గుంటాస్ కావాలని ఇస్తారు, ఫిఫ్టీన్, ట్వంటీ గుంటాస్, థర్టీ గుంటాస్ కావాలని ఇస్తారు. మొత్తం ఫోర్టీన్ ఎకర్స్కి చుట్టూరా కంపౌండ్ వాల్ ఉందండి. ఇందులో మంచి రిసార్టు, గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్లు అట్లా చేసుకున్నారు. ఇప్పుడు రెడీ టు మూవ్, మీరు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. మీరు ఈ రైట్ సైడ్ అయితే చూస్తున్నారో ఈ సైట్ అయితే మనకు ఒక త్రీ ఏకర్స్లో మీకు టెన్ గుంటాస్ కావాలని ఇస్తారు, ట్వంటీ గుంటాస్ కావాలని ఇస్తారు. మనకు ఆ లెఫ్ట్ సైడ్లో కనిపించేది రిసార్ట్ అండి. రిసార్ట్లు, ఫామ్ హౌస్లు, చుట్టూరా మొత్తం కాంపౌండ్ వాళ్ళు. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి, చాలా బాగుంది సైట్ అయితే, మంచి వ్యూయబుల్. హైదరాబాద్కి దగ్గరలో కావాలి ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్, తోట పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు, మంచి సెక్యూరిటీగా కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి ఇందులో ఇందులో ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. చుట్టూరా మొత్తం ఫామ్ హౌస్లు, మంచి గెస్ట్ హౌస్లు అట్లా ఏరియా అండి. మనకు అది విలేజ్ టు విలేజ్ రోడ్డు, అది అరవై ఫీట్ల రోడ్ అండి. ఆ అరవై ఫీట్ల రోడ్ కానుకొని ఈ ఫోర్టీన్ ఎకర్స్ సైటు. ఇందులో వచ్చేసి మనకు ఇది త్రీ ఎకర్స్. ఈ త్రీ ఎకర్స్లో మనకు టెన్ గుంటాస్, ట్వంటీ గుంటాస్, థర్టీ గుంటాస్ ఎంత కావాలన్నా తీసుకోవచ్చండి. మినిమం టెన్ గుంటాస్. మనకు ఆ రైట్ సైడ్లో కనిపించేది రిసార్టు, చుట్టూరా ఫామ్ హౌస్లు, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. హైదరాబాద్ ఉప్పల్ నుంచి వెళ్ళి థర్టీ ఫైవ్ కిలోమీటర్ మాత్రమే వస్తుంది. మనకు బీబీ నగర్ నుంచి వెళ్ళి పది కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. ఓఆర్ఆర్కి త్రిబుల్ ఆర్కి మధ్యలో ఉంటుంది. సైట్ అయితే చాలా బాగుందండి సైటు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.